Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనము. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును అని ఇక్కడ వాక్యములో రాయబడి ఉంటున్నది. నిజమే కదా? శ్రద్ధ కలిగిన వాడు తప్పక ఐశ్వర్యవంతుడవుతాడు, ఆస్తికర్త అవుతాడు, సమస్తాన్ని సంపాదించుకోగలుగుతాడు. బద్ధకస్తుడు చేసుకుందాములే, చూసుకుందాములే అని చెప్పి కాలాన్ని, సమయాన్ని వ్యర్థం చేస్తూ దినాన్ని, మాసాన్ని, సంవత్సరములను పోనిస్తాడు. అలాంటి వాడు ఐశ్వర్యవంతుడు కాదు, వాడు దరిద్రుడైపోతాడు. ఎందుకంటే బద్ధకస్తుడు, సోమరి, వాడు ఎప్పటికీ కూడా బాగుపడలేదు. ఈ దినము వాగ్దానాన్ని వింటున్న వారులరా, మీరు చేసే పని మరి ఎలా చేస్తున్నారు? శ్రద్ధ కలిగి చేస్తున్నారా? బద్ధకంగా చేస్తున్నారా? కొంతమంది కేర్లెస్గా చేస్తారు చేసే పనిని. నువ్వు చేసే పని ఏదైనా కావచ్చు, శ్రద్ధతో నువ్వు చేస్తే, నీవు చేస్తున్న పని శ్రద్ధగా నువ్వు చేయగలిగితే నిన్ను ఆస్తికర్తలుగా, నిన్ను ఐశ్వర్యవంతులుగా చేయగలుగుతుంది నువ్వు చేసే పని. బద్ధకంగా చేస్తే అదే పని నిన్ను దరిద్రుడిగా చేస్తుంది. నీవు చేస్తున్న పని ఎలా చేస్తున్నావు? అది ప్రార్థన కావచ్చు, నీవు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు. శ్రద్ధగా చేస్తేనే మరి నువ్వు ప్రతిఫలం, ఫలితం చూస్తావు. లేకపోతే శ్రద్ధ నీలో లేకపోతే ఏది నువ్వు చూడలేవు అన్న విషయాన్ని నీవు గమనించి శ్రద్ధ కలిగి పని చేయుటకు, ప్రార్థించుటకు దేవుని సమ్ముఖంలో అట్టి హృదయం కావాలని దేవుని దగ్గర వేడుకుంటావా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, చక్కగా ఈ దినము ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడారు, అందరికీ వందనాలు. ఈ వాగ్దానాన్ని విన్న మేము ఆలోచన కలిగి, శ్రద్ధ కలిగి మేము జీవించుటకు సహాయం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.